నాగార్జున అగ్రికం ప్రైవేట్ గేట్ ఎదురుగా స్థానికులు ఆందోళన. ఉద్యోగాలు ఇస్తానని మోసం చేశారంటూ స్థానికులు ఆందోళన. కేశవదాసుపురం, అన్నంపేట, అక్కివలస గ్రామస్తులు వందల సంఖ్యలో వచ్చి గేటు వద్ద ఆందోళన. ఉద్యోగాలు ఇస్తానని హామీ ఇస్తే గాని ధర్నా విరమించి తేల్చి చెప్పిన స్థానికులు. త్రాగునీరు, సాగునీరు కాలుష్యంతో కలుషితమయ్యాయి. కలుషిత జలాలు త్రాగి మా ప్రాణాలు కోల్పోతున్నాం. అలాంటిది మాకు ఉద్యోగాలు ఇవ్వకుండా యాజమాన్యం మండు వైఖరిదారులతో ముందుకెళుతుందని కేశవదాస్పురం గ్రామస్తుడు ప్రసాద్ BBS News కి తెలిపారు.
నాయకులు ఎవరైనా వచ్చారా మీకు సపోర్ట్గా ఏమైనా?
మేము యువత యువత పాల్గొంటున్నాం.
మాకు మా యువతకి లోకల్లో గ్రామ గ్రామస్తుల యువత యువతకి ఎవరికి ఎటువంటి నాయకుల సపోర్ట్ లేదు సార్.
గ్రామాల నుంచి నాయకులు అయితే ఎవరు రాలేదు. యువత ఓన్లీ యువత యువత యొక్క పోరాటం సార్ ఇది.
యువత యువత యువకులు మాత్రం ఈ ఈ
యువత నిరుద్యోగ యువత పోరాటం, పోరాటం అంటే నిరుద్యోగ యువత పోరాటం సార్ ఇది.
అటు తిప్పింది.
కంపెనీ మొత్తం బర్మా.
పేరు జమ్మే ప్రసాద్. మాకు రెండు వేల పన్నెండులో కంపెనీ బ్లాస్ట్ అవ్వడం జరిగింది. ఆ సమయంలో కంపెనీ మేనేజ్మెంట్ కానీ కంపెనీ యాజమాన్యం ఏం చెప్పిందంటే, మీ చుట్టుపక్కల విలేజ్లు అందరినీ తీసు దత్తత తీసుకుంటామమ్మా, ఏదున్నా ఫస్ట్ మీకే ప్రిఫరెన్స్, ఏది జరిగినా మిమ్మల్ని తీసుకుంటాము, బయట అవుటర్స్ని ఎవరిని తీసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. సో అదే అదే మేనేజ్మెంట్ ఈ రోజున ఏమంటే వాళ్ళు కా పది గత పది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాలు అవుతుంది, గత పది పదిహేను సంవత్సరాల నుంచి మా అందులో చేసే వర్కర్లు అందరూ తీసు తీస్తుంటూ వెళ్తున్నారు, రిటైర్మెంట్ చేస్తుంటూ వెళ్తున్నారు తప్ప కొత్త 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 ఉపాధి కానీ కొత్త ఉద్యోగములు కానీ వేసుకోవడం జరగలేదు. కాబట్టి ఈ రోజున కంపెనీ బాగుందని చెప్పేసి ఎక్కడో ఈతకోట ఎవరంటే మనకు తెలియదు, హిందీ వాళ్ళంట వాళ్ళు ఒక్కొక్కరు నలభై సంవత్సరాలు దాటి ఉన్నారు, ఇరవై ఆరు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఉన్నారు. వాళ్ళకి ఏజ్ లిమిట్ లేవు, వాళ్ళకి క్వాలిఫికేషన్ లేదు, వాళ్ళకి స్కిల్ స్కిల్ డెవలప్ లేదు.
ఈరోజు మీరు మేనేజ్మెంట్ దగ్గరకు వచ్చి ఏం అడిగారు?
మాకు మాకు ఉపాధి కల్పించమని అడిగాము.
డిమాండ్స్ వాళ్ళు ఏమన్నారు?
మేము వాళ్ళు చెప్తామమ్మా చెప్తామమ్మా అని ఇప్పటికీ చాలాసార్లు తిప్పారు, కానీ ఏం మాకు రిజల్ట్ ఏం లేదు. ఎక్కడెక్కడి నుంచి వచ్చి చేసుకుంటున్నారు. ఈ దగ్గరలో మాకు హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు, వంద మీటర్లు కూడా దూరంలో ఉండదు మా ఊరు. కంపెనీ నుంచి అనేక నష్టాలు భరిస్తున్నాము, అయినా కానీ మాకు ఎటువంటి ఉపాధి కలగలేదు. ఈ రోజు మేము అడగడానికి వస్తే ఎవరో ఈతకోట నుంచి చేసుకుంటున్నారు తప్ప మమ్మల్ని వేసుకోవడం జరగట్లేదు. మా మేము ఉద్యోగాలు అడిగేసరికి స్కిల్ డెవలప్మెంట్ కావాలన్నారు, క్వాలిఫికేషన్ కావాలన్నారు, ఏజ్ లిమిట్ కావాలన్నారు. అంటే వంద వంద ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి వాళ్ళకి మాకు మమ్మల్ని తీసుకునేసరికి. అదే అవుటర్స్ని అయితే అంత ఎలాంటి వాళ్ళు పడితే అలాంటి వాళ్ళు పట్టుకుని తక్షణ రాని వాళ్ళు కూడా వేసుకుంటున్నారు కంపెనీ యాజమాన్యం. ఇది జరిగింది. మేము ఈ విషయాన్ని అడగడానికి ఖండించడానికి వస్తే వాళ్ళు మీకు ఇంకా అవుతుందమ్మా అవుతుందమ్మని చెప్పేసి ఇప్పటికీ ముప్పై మూడు నాలుగు సార్లు మమ్మల్ని బయటికి పంపించడం జరిగింది. ఇది.